నమస్తే అండి. తమిళనాడుకు చెందినటువంటి బీజేపీ నేత, సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి చంద్రబాబును గట్టిగానే తగులుకున్నారని చెప్పాలి. ఈయన లాజిక్లు పట్టడంలో కింగు, న్యాయపరమైనటువంటి అంశాల్లో దిట్ట, న్యాయం కోసం కోర్టులలో కేసులు వేయడంలో ఘనాపాటి. తనకు చంద్రబాబు సిద్ధాంతాలన్నా చంద్రబాబు పద్ధతి అన్నా గిట్టదు. కారణాలు అయితే తెలియదు కానీ, అయితే కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మోడీతోనూ ఎప్పుడో చెడింది. బీజేపీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోనికి వచ్చినప్పుడు మోడీకి బాగా సపోర్టుగా ఆయన నిలిచారు. మోడీ క్యాబినెట్లో ఆర్థిక మంత్రి కావాలని అని భావించారని అంటారు. కానీ మోదీ ఆయనను పక్కన పెట్టి అరు అరుణ్ జైట్లీకి అవకాశం ఇచ్చారని, ఆయన మరణం తర్వాత నిర్మలా సీతారామన్ గారికి ఛాన్స్ ఇచ్చారని, ఈ విషయంలో మోడీ మీద స్వామి రగులుతూనే గుర్రుగానే ఉన్నారని అంటారు. ఆయన బీజేపీ ఆర్థిక విధానాలను గట్టిగానే ప్రశ్నిస్తారు. అయితే మోడీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తుందని కేంద్రంలో ఉన్న తమ పార్టీనే ఆయన నిలదీస్తూ వచ్చారు. బీజేపీ పెద్దలు మాత్రం ఆయనను పార్టీలోనే ఉంచారు. ఆయన రాజ్యసభ పదవీ కాలం రెండు వేల పద్నే పద్దెనిమిది సంవత్సరంలో ముగిసింది, కానీ రెన్యువల్ చేయలేదు. అయితే ఏ ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు విషయంలో స్వామి ఎందుకో మొదటి నుంచి కూడా ఆగ్రహంతోనే ఉంటున్నారు ఆయన. అదే విష సమయంలో ఇప్పుడు ఆయన జగన్కు మద్దతుగా ఉంటున్నారని కొందరు అంటున్నారు. అయితే ఇంకా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా బీజేపీని టీడీపీతో పొత్తు పెట్టుకోవద్దని గట్టిగా స్వామి వాదించారు, వాదన వినిపించారు. కానీ ఆయన మాటలు ఎవరూ పట్టించుకోలేదు, పక్కన పట్టేశారు. అయితే కూటమి ప్రభుత్వం ఏపీలో వచ్చింది, కేంద్రంలో ఎన్డీఏ సర్కారు వచ్చింది. ఈ నేపథ్యంలో స్వామి కొన్నాళ్ళు సైలెంట్ అయ్యారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందంటూ చేసినటువంటి వ్యాఖ్యలు తప్పుడు ప్రచారమని, నిరాధారమైనవని, రాజకీయ లబ్ధి కోసమే ఇట్లాగా చేస్తున్నారని అంటున్నారు ఆయన. అయితే శ్రీవారి విషయంలో చంద్రబాబు మహా అపచారం చేశారని, ప్రభుత్వం ఐదేళ్ల పాటు కొనసాగడం కష్టమేనని సంచలన కామెంట్ అయితే చేశారు స్వామిగారు. అయితే చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలను తప్పుబడుతూ శ్రీవారి ఇష్యూలో వాస్తవాలను తెలియాలని, ఆ ఇష్యూలో ఆ వివాదంలో వాస్తవాలు నిజానిజాలు ప్రపంచానికి తెలియాలని కోరుతున్నారు ఆయన. అదే సందర్భంలో ఆయన సుప్రీంకోర్టు ద్వారా ఏపీ ప్రభుత్వాన్ని ఎదుర్కొనేందుకు కూడా సిద్ధపడ్డారు, సిద్ధమయ్యారు. ఇవన్నీ ఇలా ఉంటే ఇప్పుడు స్వామికి చంద్రబాబు, మోడీ ఇద్దరు ప్రత్యర్థులే కాబట్టి ఆయన అందు ఆయన అందుకే రంగంలోనికి దిగారా అని అంటున్నారు కొందరు. అయితే ఈ విషయం స్వామి కార్యము స్వకార్యము అనేలా స్వామి తీరు ఉందని అంటున్నారు. ఆయనని బీజేపీ వెనకేసుకురావడము బీజేపీ నేతలకు మింగుడు పడడం లేదు. మాజీ ఎంపీ బీజేపీ నేత అనేటటువంటి పేరు ట్యాగ్ ఆయన చే వేసుకొని చేస్తున్నటువంటి న్యాయ ఈ న్యాయ పోరాటం ఏపీలో చంద్రబాబు ప్రభుత్వానికి అర్థం కావటం లేదు.
ఆయన వైసీపీకి అనుకూలుడు అని అనుకోవడానికి కూడా లేదు, అలాగే అని ఆయనకి ఎదురెళ్ళడానికి లేదు. మొత్తానికి స్వామి ఎంట్రీతో ఈ వివాదం కొత్త మలుపు తిరిగింది అని అంటున్నారు. న్యాయపరమైనటువంటి అంశాలతో పట్టు అంశాలలో పట్టు ఉన్నటువంటి స్వామి న్యాయ సమన్ల ద్వారా ఏం చేయబోతున్నారో, ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.